Ram గారు, ఏంటి చిల్ అవుతున్నట్టున్నారు?
యా. సార్ట్ ఆఫ్ ఒక ఫిలాసఫికల్ క్వశ్చన్ నడుస్తుందండి మైండ్. ఈ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి మందులతోనే అన్ని తగ్గిపోతాయి అనుకుంటారు. కానీ ఇక్కడ ప్రాబ్లం మందులు కాదు. మందులు మీ డిజీజ్ ని డెఫినెట్ గా తగ్గిస్తుంది, కానీ అది for a short period of time. అదే మీకు లాంగ్ టర్మ్ మీకు రిలీఫ్ కావాలంటే రెండు మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ప్లే చేస్తాయి. అది మీ will power and positive attitude. ఈ రెండు లేవనుకోండి, మందులు ఎన్ని వేసినా కూడా, ఎంత టాప్ బ్రాండ్ మెడిసిన్స్ వేసినా కూడా ఏమీ చేయలేవు. మళ్ళీ రోగం రావాల్సిందే, మళ్ళీ మీరు మంచాన పడాలి. సో బేసిక్లీ ఒక డయాబెటిక్ పేషెంట్ ఎంత మంచి మెడిసిన్ వేసుకున్నా కూడా will power అంటే నేను ఈ రోజు లేచి నా డైట్ ని సెట్ చేసుకుంటాను, లేచి నేను ఈ రోజు వాకింగ్కి వెళ్తాను అని ఒక టార్గెట్ సెట్ చేసుకున్న, ఒక గోల్ ఓరియంటెడ్ లేకుండా ఓన్లీ ఏదో మందులు తినేస్తున్నా కాబట్టి తగ్గిపోతుంది అని అనుకుంటే డయాబెటీస్ ఎప్పటికీ తగ్గదు. మీరు చూసే ఉంటారు, డయాబెటీస్ ప్రోగ్రామ్స్ అనేవి వస్తుంది. అది ఎవరికి పాజిటివ్ గా వాళ్ళ డిజీజ్ ని ట్యాకిల్ చేయాలనుకుంటారు. అలాంటి వాళ్ళకి డయాబెటీస్ కూడా రివర్స్ వెళ్ళిపోవాల్సిందే. ఎలాంటి రోగం అయినా కూడా బాడీలోంచి కాదు, మన మైండ్ నుంచే స్టార్ట్ అవుతుంది. I hope you strengthen your mindset. If your mind is sick, medicine won't work. You should inculcate good will power and positive attitude towards your disease to shatter it from its roots. ఈ రీల్ ఎవరికి షేర్ చేయాలో మీకు తెలుసు కదా, షేర్ చేసేయండి.